Audio Jungle.
Shivaji విగ్రహానికి, శివాజీ మహారాజ్ విగ్రహానికి పుష్పగుచ్చాన్ని సమర్పించాల్సిందిగా నేను కోరుకుంటున్నాను.
ఆంధ్రావార్త పృథివ్యై సముద్రపర్యంతాయ ఏకరానిధే తమప్రేష శ్లోకోభిగీతో మరుతః పర్వేష్టారో మరుతస్యాకార సంగృహే ఆవిశిష్య కామప్రియే విశ్వే దేవా సభాసురైకే అదైతం విష్ణవే శరణర్వసతే యజ్ఞో వై విష్ణుః యస్య ఏవాంతర ప్రతిష్టతే.
హిందూ సోదరులందరికీ కూడా, సోదరీమణులందరికీ కూడా పేరు పేరున నమస్సుమాంజలి తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు మీకు తెలుసు, యావత్ భారతదేశంలో మొఘల్ సామ్రాజ్యాన్ని గడగడలాడించి ఒకే ఒకడుగా హిందూ రాజుగా ఇక్కడి నుంచి ఢిల్లీ వరకు తను చేసినటువంటి యుద్ధాలు, తను సాధించినటువంటి విజయాలు మీ అందరికీ తెలుసు. అలాంటి గొప్ప నాయకుడు భారతదేశంలో పుట్టి ఆ రోజు మనను ఆక్రమించుకున్నటువంటి మొఘల్ సామ్రాజ్యాన్ని గడగడలాడించి హిందూ రాజుగా పేరొందినటువంటి మహనీయుడు మరి ఛత్రపతి శివాజీ గారు ఈరోజు మనము గుర్తు చేసుకుంటా ఉన్నాం. వారి బాటలో ఈరోజు భారతదేశంలో జరుగుతున్నటువంటి అక్రమాలు, అన్యాయాలకి మనం వారిని ఆదర్శంగా తీసుకొని రేపు ఈ దేశంలో ఖచ్చితంగా వారి ఆశయాన్ని నెరవేర్చాల్సిన అవసరం ప్రతి ఒక్క పౌరుడి మీద ఉందని చెప్పి తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు ఇప్పుడే మిత్రులు చెప్పినట్టుగా చాలా రకాల అరాచకాలు జరుగుతున్నప్పటికీ కూడా సహనం అనేది హిందూ ధర్మంలో పుట్టుకతో ఉంది కాబట్టి మరి అందరూ కూడా ఎంతో సహనంగా మనం ఉంటున్నాం. కానీ కొన్నిసార్లు మరి ఇలాంటి అంశాలు వచ్చినప్పుడు ఖచ్చితంగా మనము జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉందని చెప్పి తెలియజేస్తా ఉన్నాను. ముఖ్యంగా నిర్మల్ జిల్లాలో ఉన్నటువంటి పోలీస్ అధికారులను నేను చెప్తా ఉన్నాను. ఈ వేదిక ద్వారా ఇప్పటివరకు నేను ఇలాంటి మాట్లాడలేదు, కానీ ఈరోజు నేను మీ అందరినీ హెచ్చరిస్తా ఉన్నాను. ఈ రకంగా మూడు వందల ఏడు సెక్షన్ని మీరు వాడుకొని ఇష్టానుసారంగా మూడు వందల ఏడు సెక్షన్ పెట్టి అరాచకాలు చేస్తే ఇంకా చూసి ఊరుకోబోయే సమస్య లేదు. ఇప్పటి వరకు నేను చాలా అనుకూలంగా సానుకూలంగా నేను మేము కోఆపరేట్ చేస్తా ఉన్నాను. కానీ ఈ రకంగా మూడు వందల ఏడు సెక్షన్ని మీ ఇష్టారాజ్యంగా వాడుకొని ఇష్టారాజ్యంగా మీరు నడిపిస్తానంటే ఊరుకునే సమస్య లేదని చెప్పి తెలియజేసుకుంటూ, ఖచ్చితంగా ఈ ప్రాంతంలో రేపు రాబోయేటువంటి ఈ తెలంగాణ రాష్ట్రంలో కాషాయ జెండా ఎగిరే వరకు అందరం కలిసికట్టుగా పనిచేస్తామని మరొకసారి తెలియజేసుకుంటూ, భారత్ మాతాకి జై శ్రీరామ్.